Hi friends, welcome to Madhavi Allagadda. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే కన్నా నాకైతే కన్నా తమ్ముడు ఉన్నాడు, అన్న లేడని ఒక్క ఫీలింగ్తో నేను పనికి వెళ్ళే కాడికి అన్న నాకు ఇద్దరు అన్న వరుస అవుతారు, అందుకే వాళ్ళకి రాయి కట్టాలని చెప్పేసి ఇంటి దగ్గరికి వెళ్ళిచ్చే ఏమో నాకైతే అట్లా అనిపించింది. అన్న వదినలు ఇక్కడే ఉన్నారు కదా అని చెప్పేసి అందులో నేను రాఖీ కట్టే పండగ అందరు చూడాలని నా మనస్ఫూర్తిగా కోరుకొని ఇంకా ఒక ఆటో అన్నకు ఇంకా అక్కడ మాతో పాటు పనికి వచ్చాడు అన్న, ఆ అన్నకు నేను రాఖీ కట్టినాను. ఇంకా ఆ అన్న భార్య అయితే లేదు, వేరే ఊరు కాబట్టి ఇంకా వాళ్ళిద్దరు ఉంటే రాఖీ కట్టేసిన. ఇంకా మొత్తానికి అయితే అదే రోజు ఇంకా మేము పనికి వెళ్ళినాక అదే ఉంటారు కదా అక్కలు అమ్మలు, చాలా బాగా హ్యాపీగా ఉంటారు ఫ్రెండ్స్. ఇదిగో ఈమెతే కన్నా నాకు I love you అని చెప్పేసి నాకు ముద్దు పెట్టడం, ఇలాగ రాఖీ కట్టినాను కదా ఆ అన్న వాళ్ళ అత్త నన్నైతే వీళ్ళు చిన్న పిల్లల లెక్క చూసుకుంటారు ఫ్రెండ్స్. అదిగో ఒళ్ళ అనుకుంది కదా, సేమ్ నన్ను ఆ పాప లెక్కనే నన్ను కూడా అట్లనే చూసుకుంటారు. ఇంకా మేమైతే కన్నా తెల్లవారిది శ్రావణ శుక్రవారం అని చెప్పేసి ఆ రోజు మేము పూలు కోసుకొని ఉన్నాము. ఆ పూలు పట్టుకొని I love you, I love you Madhavi అని అంటే వచ్చి రాని మాటలతో నగి నగి పొట్ట పగిలిపోయింది అనుకో. ఎందుకు వాయిస్ ఓవర్ ఇచ్చానా అంటే అక్కడ ఆటో అన్న పాటలు పెట్టినాడు, ఆ ఆటో అన్న పాటలు పెట్టినాడు కాబట్టి నేను అట్లనే ఇచ్చినాను అనుకో. మా యూట్యూబ్ అన్న అన్నాడు కదా, నాకు కాపీరైట్ వచ్చాడు. ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం వీసి వచ్చి బాగుంది, మళ్ళీ కాపీరైట్ వేసినా అనుకో దానికి డాలర్లు వేయడని చెప్పేసి నా భయం కొద్దీ సౌండ్ కట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చాను పక్కాగా. ఇంకా మా షేర్ అయితేనే లాస్ట్ రోజు ఫంక్షన్ పెడతా ఉంటాం. ఆ రోజు చాలా కోరికలు ఉన్నాయిలే ఫ్రెండ్స్, వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. నేను వీడియో తీయాలంట, వాళ్ళు డ్యాన్సులు వచ్చారంట, నాతో కూడా డ్యాన్సులు వేయించారంట. ఇంకా మీకు మేము డ్యాన్సులు వేసేది అందుకు కావాలంటే కనుక ఇన్స్టాలో మామ మామ ఆ దాంట్లో మా కాదు కాదు మాధవి అది కూడా కాదేమబ్బా ఏదో ఫ్రెండ్స్, మొత్తానికి అయితే లింక్ పెడతాను దీని కింద చూడండి. ఇంకా ఇక్కడేందంటే కనుక రైతన్న ఎంత సంతోషంగా ఉన్నాడంటే మా చేలో మేము చేసే కాయలు ప్రతి ఒక్క కాయ ప్రతి ఒక్క పువ్వు నిలబడింది అని చెప్పేసి చాలా సంతోషంగా ఉన్నాడు. ఇవైతే కనుక 4 సార్లే అనమాట, నాకు ఒక్కదానికి 6 సార్లు వేసినారు ఫ్రెండ్స్. కష్టమేమో కాదు కానీ బాగానే సులభంగా ఉంటాయి. కాయలు నిలబెట్టినా అని చెప్పేసి అన్న చాలా పొగిడినాడు అనమాట. ఎంత పొడిగినా మన పని మనం చేసుకోవాలి. కానీ ఈ పువ్వు అనేది ఈరోజు చేసినాం కదా, అది ఒక నెలకి కాయ అయ్యి పత్తి వగిలి ఆ పత్తి గింజలు ఇత్తనానికి పోతాయి, అలాగే నూనె తయారవుతుంది. ఇంకా ఇత్తనాలు అయితే కనుక రెండు చెప్పినాను కదా కారణాలు, నూనెకు పోతాయి అలాగే ఇత్తనాలకి. ఇంకా ఆ పత్తి ఏం చేశారంటే ఆ పత్తిని తీసుకొని పోయి మిషన్లో వేసి దారాలు చేస్తారు. దారాలతో పాటు చీరలు, డ్రెస్సులు, రైకెలు, పంచెలు ఇలాంటివి ఎన్నో రకాలుగా చేసి మన దేశం మీద ఇడుచారు కదా. నేను చేసే కాసింగు ఎంత ఏ హీరోయిన్ వేసుకుంటాదో, ఏ హీరో వేసుకుంటాడో, నేను కట్టుకున్న చీర కూడా ఆ పత్తితో వచ్చినదే కదా. నాకు అనిపించింది పగులు ఎందుకో మళ్ళీ ఆ థాట్ వచ్చింది, ఇది చేస్తే ఈ పత్తితో పేపర్ తయారవుతుంది, ఇంకెన్నెన్నో రకరకాలుగా తయారవుతుంది పత్తి. నేను చేసే క్యాసింగ్ పత్తి ఇన్ని రకాలుగా వచ్చాదా అని నేనే పగులు ఆలోచించుకున్నాను. అంటే సౌందర్య లేదులే, సౌందర్య ఫ్యాన్స్ నేను, అందుకు ఎప్పుడు చూసినా సౌందర్య సౌందర్య అని వచ్చాది. ఏ హీరోయిన్ కట్టుకుంటుందో ఆ చీర నేను చేసిన పత్తితో, పత్తి బావా క్యాసింగ్ పత్తి ఒక్కొక్కసారి రాదు.
నేను రుద్దిన పువ్వు పత్తి పగిలి, ఈమె కొంచెం పాపం భయపడుతుంది. నేను పువ్వు తీసుకుపోయి పువ్వును రుద్దితే పగిలిన పత్తి ఏ రంగు అద్ది, ఏ దారం అద్ది, ఏ దారంతో తయారైపోయి ఏ చీర తయారవునో, ఏ డ్రెస్సు తయారవునో, ఏ అంగి తయారవునో, ఏ టోపీ తయారవునో, ఏది తయారవునో మొత్తానికి తినక అన్నీ తయారవుతాయన్నమాట.
అన్ని తయారవుతుంది.
అది చెప్పనీకి పాపం కొంచెం తనలాడుతుంది. మొత్తానికి ఇట్లాంటి వీడియోలు మాధవి తీస్తానంటుంది, మీరు చూస్తూనే. అది ఎందుకంటే <laughs> తీయాలని పాపం చాలా మురబ్బిగా అనమాట. Okay, bye friends.
Bye.